అన్నమయ్య జిల్లా రాజంపేటలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ దిగజారుడు రాజకీయాలన్నారు. కులాల మధ్య చిచ్చుపెట్టి చలి కాచుకోవాలి అనుకుంటున్నారని విమర్శించారు. వైసీపీ రాజ్యాంగం అంటే గౌరవం లేదని, రాజ్యాంగ నిర్మాతపై ప్రేమ లేదన్నారు. అంబేద్కర్ విగ్రహాలను కూడా తమ స్వార్థం కోసం దహనం చేస్తున్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో ఎస్సీ ఎస్టీ సెల్ నేతలు పాల్గొన్నారు.
దేశంలో ఎక్కడా జరగనటువంటి సంక్షేమము, అభివృద్ధితో పాటు పేదలకి డబ్బులు మిగలబెట్టేటటువంటి విధంగా ధరలను ఎక్కడ కూడా పెంచకుండా ఒక ప్రజారంజకమైనటువంటి పాలన సాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనని ఏ విధంగా అయినా కానీ దీన్ని భ్రష్టు పట్టించాలి, చెడ్డ పేరు తేవాలి అనేటటువంటి కుట్రలకి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ తెరలేపింది. అందులో భాగంగా చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో జరిగినటువంటి సంఘటన ఆధారాలతో సహా బయటపడినటువంటి పరిస్థితి. సాధారణంగా రాజకీయాల్లో ఏదైనా కానీ కుట్రలు చేసేటప్పుడు ఎవరినైనా అవమానించి మాట్లాడడం అనేటువంటిది సహజం. కానీ వీళ్ళ పిచ్చికి పరాకాష్ఠగా వాళ్ళకి అంబేద్కర్ గారిని కూడా ఎంచుకోవడం అంటే కనుక ఇంతకన్నా హేయమైనటువంటి చర్య ఇంకొకటి లేదు. అంబేద్కర్ లాంటి మేధావి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం వల్ల బ్రిటిష్ పాలన నుంచి విముక్తులైన తర్వాత ఈ 75 సంవత్సరాల కాలంలో విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న యాసలు ఉన్నటువంటి భారత సమాజం, సంక్లిష్టమైనటువంటి సమాజం చెక్కు చెదరకుండా ఇవాళ ఈరోజు గర్వంగా ప్రపంచంలో అగ్రస్థానానికి వెళుతూ ఉన్నాము అంటే కనుక ఆ రోజు ఎన్నో తెలివితేటలతో అంబేద్కర్కి ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్లనే సాధ్యమైంది. ఆ విధంగా అంబేద్కర్ గారు అందరి మనసుల్లో ఒక దేవుడు మాదిరి నెలకొన్నటువంటి పరిస్థితి. వీళ్ళ కుట్రలకి పాపం ఆయన కూడా వదల్ల. ఆ ఉదయ ఊరికి సంబంధించినటువంటి సర్పంచి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి కాల్చడంతో పాటు ఇది తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పి బురద జల్లేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టినారు. అది పోలీసుల ఎంక్వైరీలో సాక్ష్యాధారాలతో సహా బయటపడ్డది. ఈ విధంగా అంత మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈ అవమానపరచడమే కాకుండా ఆయన ఆరాధించేటటువంటి వ్యక్తుల ఆగ్రహానికి గురైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంతకాలం పాటు ఒక రాజకీయ పార్టీగా కొనసాగించేటటువంటి హక్కు లేదు. కాబట్టి వెంటనే వాళ్ళు ఈ పార్టీని కూడా మూసేసిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా బాగుంటారు. దయచేసి మళ్ళీ ప్రశాంతంగా ఉన్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మీరు కులాలను రెచ్చగొట్టద్దు, మతాలను రెచ్చగొట్టద్దు, విధ్వంసకర పాలన చెయ్యొద్దు. మీ సిద్ధాంతం రప్పా రప్పా అని అనుకుంటున్నారు. రప్పా రప్పా అని మేము విధ్వంసం చేస్తున్నాము అని అంటే కనుక ఏదో వీళ్ళు ఏదో ఆవేశంగా ఏదో కొంతమంది గంజాయి బ్యాచ్ను ప్రోత్సహించి రౌడీజం చేస్తామంటున్నారే కానీ మరింత ప్రమాదకరంగా ఈ విధంగా కుల మతాలను మళ్ళీ రేకొట్టొచ్చి సమాజంలో ఇంత విధ్వంసం సృష్టించాలనేటటువంటి కుట్రలను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంతమాత్రం సహించరు. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈ కుట్రలను ఆపండి, మరింత అభాసు పాలు కావద్దు. 11 స్థానాలను 0 స్థానాలు చేసుకునేటటువంటి సమయం మీ దగ్గరికి వచ్చింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కోరేది ఒకటే, మీకు 11 స్థానాలు ఇచ్చిన మా తీర్పుని శిరసా వహించండి, అసెంబ్లీకి పోండి. ఎక్కడైనా కానీ సంక్షేమంలో ఎక్కడైనా లోపాలు ఉంటే కనుక మీరు ప్రజా సమస్యలు అసెంబ్లీలో మాట్లాడండి, తీర్చండి అయ్యా అంటే మీరు చేయాల్సిన బాధ్యతలు విస్మరించి కుట్రలు కుతంత్రాలతో ఇంకొకరిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలను చూస్తూ ఉంటే కనుక ఈ రాష్ట్ర ఈ ఒక పార్టీగా కూడా కొనసాగేటటువంటి హక్కు మీకు లేదు. త్వరలో వచ్చే ఎన్నికల్లో మీకు ఇది విషయంలో తగినటువంటి గుణపాఠం చెప్తారని సభ అందరి తరపున ముఖ్యంగా.